పద్నాలుగు వచ్చింది, క్రీస్తు యేసునందు ఉంచవలసిన అని చెబుతూ చెబుతూ పదహారు వచనంలో దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనం. ఆరు రోజులు ప్రయోజనం. సంవత్సరానికి ఆరు రోజులు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి దేనికంటే ప్రయోజనం. మానవ బతుకులకు ప్రయోజనం, చితికిపోయిన బతుకులకు ప్రయోజనం. ఏం ప్రయోజనం ఉంది? నాలుగు విషయాలు కనబడతాయి. ఇప్పుడు వాక్యం చదివినప్పుడు ఈ నాలుగు మైండ్లో పెట్టుకోండి. ఆ నాలుగిటిని నువ్వు జ్ఞాపకం చేసుకుంటేనే వాక్యం చదవాలి. ఏముంటాయి ఆ నాలుగు విషయాలంటే అక్కడ ఉన్నాయి చూడండి. ఉపదేశము, నేను చదువుతాను చూడండి. ఉపదేశము ఖండిస్తుంది, తప్పుదిద్దుతుంది, నీతి యందు శిక్షణిస్తుంది. ఫస్ట్ పాయింట్ తీసుకుందాం. ఉపదేశం అంటే అంటే ఇప్పుడు ఈ మాట చెప్పింది, వాక్యం చదివితే నాకు ఉపదేశిస్తుంది అనకండి. ఎలా ఉపదేశిస్తుంది అంటే ఈసారి ట్రై చేయండి. తీసిన వెంటనే ఆదికాండం మనకు వస్తుంది. ఆదికాండం మొదటి అధ్యాయం చదివితే అందులో నీకు ఉపదేశం ఉంటుంది. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఏం ఉపదేశం ఉంది? అనంతమైన సృష్టి ఎలా పుట్టిందో ఒక ఉపదేశం ఉంది. ఆ సృష్టిలో తర్వాత నువ్వు నేను ఏ ఇమేజ్గా పుట్టామో ఒక ఉపదేశం ఉంది. చూసారా? అంటే వాక్యము ఉపదేశం అంటే నా లైఫ్కి ఒక చక్కటి మెసేజ్ ఇస్తుంది ఇస్తుంది. యూనివర్స్ ఎలా వచ్చిందో నీకు చెబుతుంది. యూనివర్స్లో నువ్వెలా స్టార్ట్ అయ్యావో చెప్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఈ యూనివర్స్లోకి వచ్చిన నీవు ప్రతి ఉపదేశం నువ్వు జాగ్రత్తగా చదవగలిగితే మలినమైపోయావని కూడా చెప్తారు. నా మాటలు అర్థమవుతున్నాయా? ఆదికాండం మొదటి అధ్యాయం చదివితే సృష్టి ఎలా వచ్చిందో చెబుతుంది. ఆదికాండం మొదటి అధ్యాయంలో సృష్టిలో ఏ స్వరూపంతో ఉన్నావో చెబుతుంది. అలా చదువుకుంటూ యోహాను సువార్త మూడో అధ్యాయానికి వచ్చేస్తే ఈ సృష్టిలో సృష్టి పుట్టడం చూసిన నీవు పుట్టిన తర్వాత మలినమైపోయావు. మలినమైపోయిన నీవు మళ్ళీ పుట్టాలని యోహాను మూడో అధ్యాయం నాకు ఉపదేశిస్తుంది.
మాట్లాడుతుందా వాక్యం అంటే? మాట్లాడుతుంది. అనంతమైన సృష్టిలో పర్పస్ పర్పస్ ఏంటి ప్రభు అంటే, నా ఇమేజ్ ఉండాలి నీలో. మంచి చెడు గుణగణాలు గుర్తించగలిగే, జడ్జ్ చేయగలిగే యాటిట్యూడ్ ఉండాలి my son అని చెప్తున్నాడు. ఎలా మాట్లాడతా ప్రభు అంటే, ఆకాశం విప్పి మాట్లాడ్డా ఆయన, భూమిని విడగొట్టి మాట్లాడ్డా ఆయన, అయిపోయినాయి. ఎలా మాట్లాడతా తండ్రి నాతో అంటే, అరవై ఆరు పుస్తకాలు ఇచ్చానుగా, దానిలోంచి మాట్లాడతాను. ఈ సృష్టిని ఎలా నిర్మించానో దానిలోంచి మాట్లాడతాను my son. నీ లైఫ్ నా ఎదుట ఎలా ఉందో చెబుతాను my son. నీ నా వడంబడిక ఎలా తెగిపోయిందో నే మాట్లాడతా, నేర్చుకో, చదువు, ఎవ్రీ డే బైబిల్ చదువు. ఇదిగో నువ్వు చదువుతున్న న్యూస్ పేపర్లో బాగా విను, నీకు అక్కర్లేని వార్తలు ఉంటాయేమో కానీ నేను రాసిన అరవై ఆరు పుస్తకాల్లో నీ గురించి నా గురించి ఉంటుంది. చదువు, ఎన్నో మాటలు మాట్లాడి చదువు. ఏముంది ప్రభా అంటే, సృష్టి అంతా ప్రభా అంత పెద్ద నక్షత్రం దేనికి ప్రభా అంటే, because of you, నీకోసమే. ఇంత పెద్ద సూర్యుడు ఉదయాన్నే బగబగా మండుతున్నాడు ప్రభువా, దేనికోసం ప్రభువా? My son, నీ గుడ్ మార్నింగ్ చెప్పడానికి. పగటని ఏలడానికి పెద్ద నక్షత్రం పెట్టానా? రాత్రి ఏలడానికి చిన్న జ్యోతిని పెట్టానా? ఎవరి కోసం అనుకుంటున్నావు? నీకోసమే. ఇవన్నీ మొదటి అధ్యాయంలోనే పరిచయం అవుతుంటాయండి. ఇవన్నీ మొదటి అధ్యాయంలోనే మనతో మాట్లాడుతుంటాయి. తర్వాత ఏమైనా ప్రభువా అంటే, అన్నీ తీసుకున్నాక నన్ను మర్చిపోయేవరా అన్నా. ఏదైతే ఏలికగా ఉండాలన్నానో మీ పితరుడు, నా కొడుకు, మీ నాన్న ఆదాము, ఆయన దగ్గర నుంచి అందరూ అదే వరుస నేర్చుకున్నారు. తినే తినే చెయ్యి చెయ్యే నరికేస్తారు కదరా మీరు అన్నాడు. గాడిదకు అర్థం అవుద్ది, ఎద్దుకు అర్థం అవుద్ది. ఎద్దు తన కామాందు నెరుగుతుంది, గాడిద సొంత వాడిని దొడ్డు తెలుసుకుంటుంది. మీకే ఏంటో మరి నేను ఎప్పుడు అర్థం అవను. ఎంత హార్ట్ఫుల్ వర్డ్స్ ఉన్నాయండి ప్రతి అధ్యాయంలో. ఉపదేశం ఉంది, భారభరితమైన దేవుని మనసు ఉంది. ఆ నికోదేముతో మాట్లాడుతూ, మేము చాలా ట్రైనప్లో ఉన్నాం సార్, మేము చాలా బాగా బతుకుతాం, ధర్మశాస్త్రాన్ని మేము బాగానే ఫాలో అవుతుందంటే, నో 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 నో, మళ్ళీ రావాలి సార్, మళ్ళీ పుట్టాలి సార్. నికోదేము గారు, మీరు ఎంత పెద్ద ఉపదేశకులైనను మళ్ళీ పుట్టాలి సార్ అన్నాడు. అర్థమవుతుందా? నేను ఎలా పుట్టానో చెప్తుంది, మళ్ళీ ఎందుకు పుట్టాలో చెప్తుంది, నా లైఫ్ని గైడ్ చేస్తుంది. అందుకే ఆరు రోజుల్లో బైబిల్ ఉపదేశాలు ఉంటాయి, చెత్త ఉపదేశాలు ఉండవు ఇక్కడ, బైబిల్ ఉపదేశాలు ఉంటాయి. రెండవది ఖండిస్తుంది. ఏం చేస్తుందట? ఖండిస్తుంది. ఏమి ఖండిస్తుంది? మన నిర్ణయాలు తప్పని ఖండిస్తుంది. రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నావు my son చెప్తుంది. జాగ్రత్త పోకు చెప్తుంది. ఎట్టి వైరాగ్యమైనను సంధ్యవేళ తిరగాలంటే వస్తావు చెప్తుంది. లవ్ చేస్తున్నాను ప్రభువా అంటే కథం చేస్తారా అని చెప్తుంది. జారత్వం దగ్గర పోకరా, అది పాతాళపు గుంటరా అని చెప్తుంది. అది కాదు ప్రభువా అంటే అది ఇది కాదు, ఏది కాదురా, నీ కౌగిట్లో ఉన్నదాన్ని కూడా నమ్మకరా అంతే. జాగ్రత్త, పెద్ద తెలివైనలాగా బిల్గేట్స్లా మాట్లాడేక ఎక్కడ పడితే అక్కడ అని చెప్తారు. జాగ్రత్త, మనుష్యులు విషసర్పం కలిగిన వారు. మనుష్యులు ఏ రోజు కాటేసేస్తారో తెలియదు. మనుష్యులు పతనమైపోయిన పాపులు, సిన్నర్స్. జగత్ my son. సామెతల్లో ఎంత బాగా పిలుస్తాడండి, నా కుమారుడా అంటాడు. సామెతలు ఎంత బాగా మాట్లాడతాడండి, నా కుమారుడా నా జ్ఞానోపదేశం నీకు అర్థమవుతుందా అంటాడు. ప్రతి అధ్యాయంలో ఒక ఉపదేశం, ప్రతి అధ్యాయంలో ఒక ఖండన. ఆ ఖండనలో మన నిర్ణయాలు మంచివి కాదని మనకు చెప్తారు.